మహారాజుకే విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి గోవిందమ్మ తల్లికి ఈశ్వరమ్మ తల్లికి సాధు సిద్ధయ్య స్వామికి నిష్కలామ నిజగురు మహారాజుకి సమస్త సద్గురువులకి జై.
జై. జై. జై. జై. జై. జై. జై. జై.
సద్గురు మహారాజుకి నిష్కల్మషానంద గురువు గారికి
జై. జై.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం వేణుం చరాచరం తత్పదం దర్శనం వేణ తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం వేణుం చరాచరం తత్పదం దర్శనం వేణ తస్మై శ్రీ గురువే నమః. జై సద్గురు మహారాజుకే. మన్నాదో జగన్నాథో సద్గురో జగద్గురో మమాత్మా సర్వభూతాత్మా ఆత్మరక్షక నమస్తే. ఓం ఆత్మరక్షక నమస్తే. ఓం ఆత్మరక్షక నమస్తే. ఓం శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజానన మహర్నిశం అనేకదంతం పద్మానాం ఏకదంతముపాస్మహే. జై సద్గురు మహారాజుకే విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి గోవిందమ్మ తల్లికే ఈశ్వరమ్మ తల్లికే సాధు సిద్ధయ్య స్వామికి నిష్కలామ నిజగురు మహారాజుకే సమస్త సద్గురువులకే కల్మిషానంద గురువు గారికి బతికినన్నాళ్ళు నీ భజన దప్పనుగాని మరణకాలమునందు మరుతునేమో.
జై. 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 జై.
ఏ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణములు ప్రకళించి పట్టినప్పుడు నా జివ్వతో నిన్ను నారాయణని శ్రమ చేత పిలుతునో పిలవలేనో. అపవాక పైకములు కప్పున పరుచేత కంపముద్దము నుండి కష్టపడుతూ నాటికిప్పుడు చేతు నీ నామ భజన తలచదయినవయ్య చెవులు దైర్నముగను. పోషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
హరి ఓం, హరి ఓం, హరి ఓం. కానని భూమిలో కస్తూరి కోనలో మందరగిరి మీద మర్రి చెట్టు, చెట్టుకు చేవింపు 10 నూర్లు కొమ్మలుండు, కొమ్మ కొమ్మకి కోటి కోతులుండు, నకరకంబైనట్టి నడి కొమ్మ మీదనే నక్క ఒక్కటి గలదు సొక్కవలను, సొక్కకు తూర్పున సుస్థిరంబైనట్టి సూర్యచంద్రాదులు టేజరిల్లు. దీనికర్థంబు చెప్పిన దేశకులకు నెలకు 12 ఏళ్లు గడువిస్తూ నేర్పుతూను. చెప్పగలిగితే నేనగుదు చిన్నవాడా, చెప్పలేకున్న నేనగుదు సిరినగువా. హరి ఓం, హరి ఓం, హరి ఓం. అబ్బా, అబ్బా. పెరటిలో నాలుగు మొలకలు గలవు, ఎర్రది కర్రిది నల్లది, కొట్టరా దానగ్రమందో కలదొక్క చోటు, దానిరిగిదే పులుగున్న చోటు. కుర్రా గురుని చేత గొడ్డాలి సేబుని, మర్రి పులుగులు రెండు మలసి కొట్టర పూని పులుగున్న చోటు, దానిరిగితే కలదొక్క చోటు. జై సద్గురు మహారాజుకే.
జై.